సభకు నమస్కారం. వేదిక అలంకరించినటువంటి తెలుగుదేశం నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులకు, వేదిక ముందున్నటువంటి జన సైనికులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ రాజంపేట నియోజకవర్గం తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మీకు తెలుసు, గతంలో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచినటువంటి మేడా మల్లికార్జున రెడ్డి గారు తెలుగుదేశానికి విడాకులు ఇస్తూ గంజాయి వనం అని చెప్పేసి పోయినారు. తెలుగుదేశం పార్టీ గంజాయి వనం అంట, వైసీపీ తులసి వనం అంట. అవన్నీ ఒక ఎత్తుకైతే గతంలో స్వర్గీయ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రాష్ట్ర బడ్జెట్ రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లు. ఆ రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలతో కూడా రెండు రూపాయలు కేజీ బియ్యాన్ని ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశాన్ని అని చెప్పేసి నేను మీకు గుర్తు చేస్తుండా. ఈరోజు నేను వారం రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తూ ఉంటే దాదాపు నలభై పర్సెంట్ బియ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో అందించడం లేదని తెలిసింది. పేరుకేమో డోర్ డెలివరీ, నిల్ డెలివరీ, బియ్యం ఇవ్వటం లేదని చెప్పేసి తెలుసుకున్నాం. మళ్ళీ మన ప్రభుత్వం వస్తేనే తప్పనిసరిగా ఆ నలభై పర్సెంట్ను కూడా ఎగేసి పాత బాకీతో కూడా అన్ని బియ్యాలను ఇస్తారని చెప్పేసి మీకు అందరికీ మేము తెలియజేసుకుంటున్నాను. గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు గూడు, కూడు, గుడ్డ, బట్ట ఈ మూడు నినాదంతో వచ్చినటువంటి రామారావు గారు ఆరు వేల రూపాయలతో ఇల్లు స్టార్ట్ చేశారు. నలభై వేల రూపాయల దాకా ఇల్లు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు లక్షా యాభై వేల రూపాయలు ఇంటికి ఇస్తే, అదే ఎస్సీలకైతే రెండు లక్షల రూపాయలు ఇచ్చారు, ఎస్టీలకైతే రెండు లక్షల పదివేలు ఇచ్చారు. ఇప్పుడు ఇల్లు కడుతున్నారు లక్ష ఎనభై వేలే. కేంద్రం ఇచ్చినటువంటి నిధులే, రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇల్లు కడుతున్నారు. ఎన్ని పూర్తయినాయని చెప్పేసి పార్లమెంట్లో అడిగితే పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో హౌసింగ్ మినిస్టర్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కేవలం ఐదిళ్ళు పూర్తయినాయని చెప్పేసి ఇచ్చారు. ఇది నగ్న సత్యం. తర్వాత రాజంపేట పార్లమెంట్ హెడ్ క్వార్టర్సు, ప్రతి పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ను జిల్లా కేంద్రం చేస్తానని చెప్పారు. ఏమైపోయింది?
మెడికల్ కాలేజ్ అన్నారు, లేదు. అన్నమయ్య డ్యాము తెగిపోయింది, పట్టించుకునే నాదులు లేడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కోకోలలుగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయం, మనం మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటే, మన జాతీయ అధ్యక్షుల వారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే రాజంపేట నియోజకవర్గం ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మన పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అభిమానులకి, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈరోజు.